సాహస బాలుడు శివ, మాయా రెక్కల గుర్రం. హాయ్ పిల్లలు. అనగనగా ఒక ఊరు. దాని పేరు అవంతీపురం. ఆ ఊరిలో శివ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. శివ అంటే మామూలు కుర్రాడు కాదు సుమా, భలే ధైర్యం ఎక్కువ. ఎప్పుడు కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, సాహసాలు చేయడం అంటే శివకి చాలా ఇష్టం. ఒకరోజు శివ ఆడుకుంటూ అడవికి వెళ్ళాడు. అక్కడ దానికి ఏమైందో తెలుసా? ఒక అద్భుతమైన గుర్రం కనిపించింది. దానికి ఏమున్నాయో తెలుసా? పెద్ద పెద్ద రెక్కలు ఉన్నాయి, అచ్చం పక్షిలాగా. కానీ పాపం ఆ గుర్రం కాలికి దెబ్బ తగిలి నడవలేకపోతోంది. అయ్యో అనుకున్నాడు శివ. భయపడకుండా దగ్గరికి వెళ్ళి దానికి మందు రాసి సాయం చేశాడు. ఆ గుర్రానికి శివ చాలా నచ్చేశాడు. అంతే, ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకేముంది, శివ ఆ రెక్కల గుర్రం ఎక్కేవాడు. గుర్రం జుయిమంటూ ఆకాశంలోకి ఎగిరేది. ఇద్దరు మేఘాల పైన షికారు చేసేవాళ్ళు. పైనుంచి చూస్తే ఊరంతా చిన్న చిన్న బొమ్మల కొలువులా కనిపించేది. శివకి భలే మజాగా ఉండేది. ఒకరోజు రాత్రి ఏమైందంటే, చిమ్మ చీకటి. రాజుగారి కోటలోకి దొంగలు వచ్చారు. ఉన్న బంగారం, నగలు అన్నీ మూటలు కట్టుకుని దోచుకుపోయారు. తెల్లారాక రాజుగారు లబోదిబోమన్నారు. నా నగలు పోయాయి, ఎవరైనా దొంగలను పట్టిస్తే వాళ్ళకి బోలెడు బహుమతి ఇస్తాను అని డప్పు కొట్టించి చాటింపు వేయించారు. ఈ విషయం మన శివకి తెలిసింది. నేను పట్టుకుంటా ఆ దొంగలని అనుకున్నాడు. వెంటనే తన రెక్కల గుర్రం ఎక్కాడు. చలో గుర్రం అన్నాడు. గుర్రం గాలిలోకి ఎగిరింది. శివ ఆకాశం పైనుంచి అడవి అంతా వెతికాడు. వెతకగా వెతకగా దట్టమైన అడవి మధ్యలో ఒక పెద్ద రహస్య గుహ కనిపించింది. అక్కడ కొందరు మనుషులు అనుమానంగా తిరుగుతున్నారు. ఆహా, దొరికారు దొంగలు, వాళ్లే మన దొంగలు అని శివ కనిపెట్టేశాడు. వెంటనే శివ గుర్రాన్ని వెనక్కి తిప్పాడు. సర్రున కోటకు వచ్చాడు. రాజుగారు, రాజుగారు, దొంగలు ఎక్కడున్నారో నేను చూశాను. వాళ్ళు అడవి గుహలో దాక్కున్నారు అని చెప్పాడు. రాజుగారు వెంటనే సైనికులను పిలిచారు. శివతో వెళ్ళండి అన్నారు. శివ గుర్రంపై గాలిలో ముందు వెళుతుంటే సైనికులు కింద వెళ్లారు. గుహను చుట్టుముట్టారు. దొంగలను పట్టుకున్నారు. బంగారమంతా వెనక్కి తెచ్చారు. రాజుగారు చాలా ఖుషి అయిపోయారు. శభాష్ శివ అని మెచ్చుకున్నారు. అందరి ముందు శివకి బోలెడు బహుమతులిచ్చారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. అప్పటి నుంచి అందరూ శివని సాహస బాలుడు శివ అని పిలిచేవాళ్ళు. నీతి చూసారా పిల్లలు, మనం ధైర్యంగా ఉంటే, సమయానికి తగినట్టు తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద కష్టమైనా ఇట్టే తీరిపోతుంది.